యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం Yesayya Sannidhiలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడుతున్నారు. ఇక ఆలస్యం ఎందుకు, మీరు రండి, మీ కుటుంబాలతో రండి. దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ కుటుంబాల్లో దేవుడు జరిగించబోతున్నాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం. ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. ఆయన నీ కాళ్లను లేడి కాళ్ల వలె చేయబోతున్నాడు. అంత మాత్రమే కాదు, నిన్ను ఉన్నతమైన స్థలాల్లో నిలబెట్టబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజులు ప్రతి ఒక్కరు శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు, దెబ్బ మీద దెబ్బ, ఎన్నో భయంకరమైన శోధనల గుండా వెళ్తూ ఉన్నారు. భయపడొద్దు. ఆయన నీ కాళ్లను లేడి కాళ్ల వలె చేయబోతున్నాడు. వ్యాపారం చాలా బాగుండేదండి అయ్యగారు, లాస్ అయిపోతున్నాం అనుకుంటున్నారా? మంచిగా ఉద్యోగం ఉండేదండి, లాస్ అయిపోయాను ఉద్యోగం అనుకుంటున్నారా? ఆరోగ్యం సరిగా ఉండేది, ఇంటిలో అన్ని నెమ్మదిగా ఉండే, ఏది సరిలేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు, అన్ని లోటుపాట్లు ఎదురవుతున్నాయి, భయపడుతున్నా. భయపడద్దు. దేవుడు అంటున్నాడు, నీ కాళ్లను మరలా లేడి కాళ్ల వలె చేయబోతున్నాడు. ఎలాగైతే లేడి త్వరగా పరిగెత్తుకుని వెళ్ళిపోతుందో, నీ వ్యాపారాన్ని, ఉద్యోగం, నీ పిల్లల్ని దేవుడు ముందుకు నడిపించబోతున్నాడు. బలమైన కార్యాలు చేయబోతున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నిన్ను ఉన్నత స్థలాల్లో పెట్టాలని ఆశపడుతున్నాడు. ఈ రోజున్న శ్రమలు బట్టి, ఈ రోజున కన్నీళ్లు, వేదన బట్టి ఎందుకు నాకు శ్రమ, కష్టం, ఇబ్బంది అనుకుంటున్నావా? దేవుడు గొప్ప మేలు నీ కొరకు దాచిపెట్టాడు. ఈ వాగ్దానం వింటున్న చాలా మంది మీలో ఆందోళనలో బ్రతుకుతున్నారు, అధైర్యంగా ఉన్నారు, ఎటు తోయని పరిస్థితిలో ఉన్నారు. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఉన్నత స్థలాల్లో దేవుడు పెట్టాలని కోరుకుంటున్నాడు. మనుషులు అన్నట్లు నువ్వు ఆలోచించుకున్నట్లు నీ జీవితం ఉండదు. ఒక ఉన్నతమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు, నీ పిల్లల్ని దీవించబోతున్నాడు, నీకు కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. లేడి కాళ్ళ వల్ల చేయబోతున్నాడు, ఉన్నత స్థలాల్లో పెట్టబోతున్నాడు. భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. నీ భర్తకి మారు మనసు కలగబోతుంది, నీ పిల్లలకు రక్షణ కలగబోతుంది, నీ జీవితంలో గొప్ప కార్యాలు చూడబోతున్నావు. నీవు నీ కుటుంబాన్ని దేవుని సేవించే వారికి ఉండబోతున్నారు. బలమైన మేలుతో నింపడానికి నీ కాళ్ళను లేడి కాళ్ళ వల్ల చేయబోతున్నాడు. అనారోగ్యమా, బలహీనత, శోధన, కష్టమా, వాటన్నిటిలోంచి నిన్ను విడుదల చేసి నిన్ను ఉన్నత స్థలాల్లో పెట్టబోతున్నాడు ఆయన. ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రభా, ఆయన నీ కాళ్ళు లేడి కాళ్ళ వలె చేయబోతున్నాడు. ఆగిపోయావు, చిదిగిపోయావు, ఒంటరితనంలో ఉన్నావు, విసిగిపోయావు, లాస్ అయిపోయావు. ప్రభు మరలా నీ కాళ్ళను లేడి కాళ్ళ వల్ల చేయబోతున్నాడు. ఉన్నత స్థలంలో నిలబెట్టబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ బలమైన, ఆశ్చర్యమైన, మహిమ కలిగిన కార్యాలు మా బిడ్డలందరి జీవితంలో జరిగి, ఈ వాగ్దానం వింటుండగానే గొప్ప కార్యాలు వారి జీవితంలో జరుగును గాక. ఉదయకాల సమయంలో బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Don't miss it, ఎవరు మిస్ అవ్వద్దు. రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వేల మంది ప్రజలు రాబోతున్నారు. మీరు రండి, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడు నడిపించును గాక. ఆమేన్.